రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్న వాళ్లకు ప్రభుత్వం షాకింగ్ న్యూస్ చెప్పింది. పెన్షన్ 4,000 రూపాయలకు పెంచి ఇస్తామని చెప్పిన సర్కారు ఇప్పుడు అందులో కోత పెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. స్వయంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఓ సమావేశంలో మాట్లాడిన ఆయన గత ప్రభుత్వ హయాంలో పైరవీలు చేసి పెన్షన్లు తీసుకున్నారని వాటిని ఆపేస్తామని చెప్పారు. దీనిపై పెన్షన్దారులో అనేక అనుమానాలు కలుగుతున్నాయి. పైరవీలు చేసినా సరే అధికారులు మాత్రం అర్హత లేకుండా పెన్షన్లు ఇవ్వరు. ఆ విషయం మంత్రికి కూడా తెలుసు. కానీ ఇలా ఎందుకు మాట్లాడరనే దానిపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. పెన్షన్దారులో ఆందోళన కూడా కలిగిస్తోంది.
గత ప్రభుత్వంలో పైరవీలు చేసుకొని అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఆసరా పెన్షన్ తీసుకొని ఉండి ఉంటే అది ఈ గవర్నమెంట్ అనే కాదు, ఏ పార్టీ అని చూడదు, అర్హుడైన వాడికే పెన్షన్ ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. పైరవీలు చేసుకొని ఎవడన్నా తీసుకున్నా ఆ పెన్షను ఊడిపోతుంది తప్ప ఇప్పుడు ఉండదు. నిజంగా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకే పెన్షన్ వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. Not only పాలేరు నియోజకవర్గం.
రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్న వాళ్లకు ప్రభుత్వం షాకింగ్ న్యూస్ చెప్పింది. పెన్షన్ 4,000 రూపాయలకు పెంచి ఇస్తామని చెప్పిన సర్కారు ఇప్పుడు అందులో కోత పెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తోంది. స్వయంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఓ సమావేశంలో మాట్లాడిన ఆయన గత ప్రభుత్వ హయాంలో పైరవీలు చేసి పెన్షన్లు తీసుకున్నారని వాటిని ఆపేస్తామని చెప్పారు. దీనిపై పెన్షన్దారులో అనేక అనుమానాలు కలుగుతున్నాయి. పైరవీలు చేసినా సరే అధికారులు మాత్రం అర్హత లేకుండా పెన్షన్లు ఇవ్వరు. ఆ విషయం మంత్రికి కూడా తెలుసు. కానీ ఇలా ఎందుకు మాట్లాడరనే దానిపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. పెన్షన్దారుల్లో ఆందోళన కూడా కలిగిస్తోంది.
గత ప్రభుత్వంలో పైరవీలు చేసుకొని అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఆసరా పెన్షన్ తీసుకొని ఉండి ఉంటే అది ఈ గవర్నమెంట్ అనే కాదు, ఏ పార్టీ అని చూడదు, అర్హుడైన వాడికే పెన్షన్ ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. పైరవీలు చేసుకొని ఎవడన్నా తీసుకున్నా ఆ పెన్షను ఊడిపోతుంది తప్ప ఇప్పుడు ఉండదు. నిజంగా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకే పెన్షన్ వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. Not only పాలేరు నియోజకవర్గం.
ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ హరిత లైవ్లో అందిస్తారు. హరిత, చెప్పు, పెన్షన్లపై మంత్రి ఏం మాట్లాడారు? దీన్ని మనం ఎలా చూడాలి?
రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి ఈరోజు అంటే పెన్షన్ల గురించి మాట్లాడిన విషయం పైననైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్ల గుండెల్లో ఒక గుబులు పుట్టిస్తుందని చెప్పొచ్చు. సంచలన వ్యాఖ్యగా కూడా మనం ఈ ఆయన మాట్లాడిన మాటల్ని తీసుకోవచ్చు. అసలు ఖమ్మం జిల్లాలో ఆయన మాట్లాడింది ఏంటంటే, ఒక మీటింగ్కి వచ్చేసి సో పాత పెన్షన్లకు పైరవీలను జోడిస్తూ మంత్రి మాట్లాడిన వ్యాఖ్యలు అనేది ఒక దుమారాన్ని రేపుతున్నాయనేసి చెప్పొచ్చు. గత ప్రభుత్వ హయాంలో పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పైరవీలతోనే పెన్షన్లు తీసుకుంటున్నారు. సో ఇప్పుడున్న కాంగ్రెస్ హయాంలో ఆ పెన్షన్లు అన్నీ కట్ అవుతాయి, అర్హత కలిగిన వాళ్ళకే పెన్షన్లను ఇస్తామంటూ ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు మాత్రం తాత, అమ్మమ్మ ఆ ఏజ్లో ఉన్న వాళ్ళంటే పెన్షనర్లు అంటే అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకు మంత్రి స్థాయిలో ఉన్నటువంటి పొంగులేటి ఈ మాటల్ని మాట్లాడారు? అసలు అర్హత లేకుండా పెన్షన్లు అనేది రావడం ఎట్లా సాధ్యం? ఇదే మంత్రి గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు అసలు కొత్త పెన్షన్లనే ఇయ్యలేదు అని మాట్లాడారు. మళ్ళీ రీసెంట్గా ఖమ్మం జిల్లాలో మాట్లాడినప్పుడు ఈ పెన్షన్లు పైరవీలతోటే వచ్చాయి, పైరవీలు చేసే గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లు తీసుకున్నారు అనేది జోడించారు. అంటే లాస్ట్ టైం మాట్లాడినప్పుడేమో అసలు కొత్త పెన్షన్లు ఎవ్వరికీ ఇవ్వడం లేదు, గత ప్రభుత్వ హయాంని దుమ్మెత్తిపోశారు. అలాంటి పొంగులేటే మళ్ళీ కొత్త ప్రభుత్వ హయాం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తాను మంత్రి అయ్యాక పెన్షన్లు ఇస్తున్నారు, కానీ దాంట్లో పైరవీలు చాలా జరిగాయి. సో అర్హత కలిగిన వాళ్ళకే కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్లను ఇస్తుంది, అంటే ఉన్న వాళ్ళందరికీ కోత పెడుతుందా అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి అనేసి చెప్పొచ్చు. సో ఆ మంత్రి స్థాయిలో ఉన్నటువంటి పొంగులేటి ఇలాంటి మాట్లాడడం వెనుక అసలు పెన్షన్లు అసలు నిజంగా అర్హత లేని వాళ్ళకి అసలు పెన్షన్లు ఎలా సాధ్యం అన్న క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతుంది. సో ఇప్పుడు ఆసరా పెన్షన్లు అనేవి యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మేము 4000 ఇస్తాము, మేము ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత అంటే ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచే 4000, ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి 2000 ఆసరా పింఛన్లు కాస్త డబుల్ చేస్తాము, 4000 రూపాయలు మేము పెంచిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తలేదు. కనీసం ఆ ఆసరా పెన్షన్స్ వైపుగా కూడా ఇప్పటి వరకు అటు ఆలోచన కూడా చేయలేదు. అది పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు అసలు అర్హత లేని వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇస్తున్నారు, పైరవీలతోనే అప్పుడున్న పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ తీసుకుంటున్నారన్న మాటలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఆందోళనకరమైన విషయాలనేసి చెప్పొచ్చు. అటు తాతలు కావచ్చు, లేదంటే అవ్వలు కావచ్చు, వీళ్ళందరిలో అంటే అందరి గుండెల్లో కూడా ఆందోళన కలిగిస్తున్న విషయంగానే మనం దీన్ని పరిగణించాలి. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక ఇంటికి ఒక పెన్షన్ మాత్రమే వచ్చేది. అటువంటి పెన్షన్ని డబుల్ చేస్తూ ఇంటికి 2 పెన్షన్లు, ఒక తాత ఉంటే తాతకి, అవ్వకుంటే అవ్వకి, ఇద్దరికి కూడా పెన్షన్స్ ఇస్తామన్నారు. సో అవన్నిటిని పక్కదారి పట్టించేందుకు, అంటే పెన్షన్ల మాట మళ్ళీ మీడియా వాళ్ళు కావచ్చు, లేదంటే బయట పబ్లిక్ నుంచి వస్తున్న వ్యతిరేకత కావచ్చు, ఇది ఏదైనా వస్తుందేమో అని మళ్ళీ ఈ మాటలన్నిటినీ కూడా కొంత పక్కదారి పట్టించేందుకు, ఓహో నిజంగానే పైరవీలు జరిగి పెన్షన్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరినీ తీసి అర్హత కలిగిన వాళ్ళకే ఇవ్వాలంటే కాస్త ఏమన్నా టైం టేకెనేమో, ఈ వైపుగా దారి పబ్లిక్కి సంబంధించి పెన్షనర్లకు సంబంధించిన వాళ్ళు వాళ్ళుగా ఏమనకుండా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయకుండా, ఒక ప్రశ్నించే గొంతుక లేకుండా చేయడానికే ఇదంతా మంత్రి పొంగులేటి ఈ మాటలు వ్యాఖ్యానించారన్న విషయాలు కూడా కొంత పబ్లిక్లో ఉందనేసి చెప్పొచ్చు. సో పబ్లిక్ కూడా చాలా వరకు సో ఒకలాంటి భయాందోళనకు గురయ్యారనేసి చెప్పొచ్చు. అంటే ఒక హెచ్చరికగా, ఒక పబ్లిక్కి ఒక సూచిస్తున్నట్టుగా ఈ వ్యాఖ్యలు అయితే పొంగులేటి చేశారు. సో ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్లో కంప్లీట్గా పైరవీలతోటే తీసుకున్నారనేసరికి అసలు పైరవీలతో తీసుకోవడానికి ఏముంటుంది? ఒక పెన్షనర్ అంటే ఆసరా పెన్షన్ అనేది కొంత ఏజ్ లిమిట్ని క్రాస్ అయ్యాక ఆసరా పెన్షన్స్ ఇస్తారు. అట్లాగే వితంతు పెన్షన్ వచ్చేసరికి హస్బెండ్కి సంబంధించి డెత్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు దివ్యాంగుల పెన్షన్ తీసుకోవాలంటే వాళ్ళకి సంబంధించిన హ్యాండిక్యాప్ది సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇట్లాంటి అన్నీ ఉన్న తర్వాత ఒక పెన్షన్ అనేది పెన్షన్దారుడికి అన్ని రకాలుగా అధికారులు అంతా క్షుణ్ణంగా పర్యవేక్షించిన తర్వాతనే ఒక పెన్షన్ అనేది వాళ్ళ అకౌంట్లలో పడడం జరుగుతుంది. దీంట్లో అసలు పైరవీలకు చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఒకవేళ పైరవీలు చేస్తే ఆ కింద ఉన్నటువంటి అంటే పెన్షనర్లకు పైన ఉన్నటువంటి అధికారులు సపోర్ట్ చేయడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో నిజంగా పైరవీలు జరిగి పెన్షనర్లు కనుక పెన్షన్ తీసుకుంటే ఖచ్చితంగా పైన ఉన్నటువంటి అధికారులను కూడా శిక్షించాలి అన్న మాటలు కూడా సో పబ్లిక్ నుంచి వినబడుతున్నాయి. అట్లాగే పెన్షనర్లు కూడా చాలా వరకు చాలా ప్రశ్నలు రేకెత్తిస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ అసలు కొత్త పింఛన్లనే ఇయ్యలేదు అన్న మాట తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చాక కొత్త పింఛన్ల మాట దేవుడెరుగు, ఇప్పుడున్నటువంటి పెన్షన్లలోనే కోత పెడుతుంది అన్న ఒక లాంటి భయాందోళన కూడా ఇప్పుడు పెన్షనర్లలోనైతే ఉందనేసి చెప్పొచ్చు రాని. సో ఓవరాల్గా చూసుకుంటే పెన్షనర్ల విషయంలో కోతలు తప్పవంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలతో ఇరకాటంలో మాత్రం సర్కార్ పడిందనేసి చెప్పాలి. సో ఇది మళ్ళీ పబ్లిక్ నుంచి కొంత వ్యతిరేకత మూటగట్టుకుంటుందనేసి కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పెన్షనర్ల విషయంలో ఆచితూచి కంప్లీట్గా వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల సర్టిఫికేట్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్స్ కావచ్చు, అన్నిటిని తీసుకున్న తర్వాతనే ఆన్లైన్లో సబ్మిట్ చేస్తున్నటువంటి ట్రాన్స్పరెన్సీ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్లో సో ఇక్కడ పైరవీలు ఎట్లా సాధ్యం అన్న క్వశ్చన్స్ మాత్రం పబ్లిక్ నుంచి కావచ్చు, ఇటు పెన్షనర్ల నుంచి కూడా వ్యక్తపరుస్తున్నారు. సో ఇటువంటి టైంలో కొత్త పింఛన్లు పక్కన పెట్టి, అట్లాగే డబుల్ చేస్తామన్న ఆసరా పింఛన్లను పక్కన పెట్టి, సో మంత్రి స్థాయిలో ఉన్నటువంటి పొంగులేటి పాత పెన్షన్దారులందరూ కూడా అనర్హత కలిగిన వాళ్ళే, అర్హత లేనటువంటి వాళ్ళే పైరవీలు చేసే ఈ పెన్షన్లను తీసుకున్నారన్నటువంటి మాట మాత్రం నిజంగా నిజాయితీగా అర్హత కలిగిన పెన్షన్దారులందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితులు. అట్లాంటి మాటలే ఇప్పుడు పొంగులేటి మాట్లాడారు. ఇది మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుమారాన్ని లేపాయనేసి చెప్పొచ్చు. సంచలన వ్యాఖ్యగా కూడా తీసుకుంటున్నారు. కొంతమంది ఆందోళన కలిగిస్తున్న విషయంగా కూడా ఈ ఆయన పొంగులేటి మాట్లాడిన మాటల్ని తీసుకుంటున్నారు. కొంతమంది అయితే మంత్రి మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలనేసి కూడా నిరసన తెలుపుతున్న సిచ్యువేషన్స్. సో ఓవరాల్గా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లందరినీ కూడా ఒక టైప్ ఆఫ్ ఆందోళనకు గురి చేస్తున్నాయి. సో కొత్త రేషన్ కార్డులు ఇచ్చే విషయం కావచ్చు, లేదంటే పాత పెన్షన్ అంటే పెన్షన్స్ల విషయంలో అర్హత లేని వాళ్ళను, పైరవీ చేస్తున్నటువంటి వాళ్ళను కంప్లీట్గా నేను కోత పెడతాను, అందరినీ కట్ చేస్తాను. సో రెవెన్యూ శాఖకు సంబంధించి కంప్లీట్గా నేను ఇప్పుడు నెక్స్ట్ ఈ 2-3 రోజుల్లో మీటింగ్స్ ఏర్పాటు చేస్తాను. వాటికి సంబంధించిన అధికారులను చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఖచ్చితంగా అనర్హులైన వాళ్ళందరినీ కూడా తీసేస్తామన్న మాటలు అయితే సో మంత్రి చేయడం చాలా బాధాకరమైన విషయం. సో దీని విషయంలో మాత్రం కాంగ్రెస్ సర్కారు సో పాత పెన్షన్ల విషయంలో కోతకు సిద్ధమైందనేసి మాత్రం సో ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులందరూ కూడా సో బాధాకరంగా లేదంటే ఆందోళన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్స్ మనకి గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది రాని. సో ఈ విషయాలు అంటే నెక్స్ట్ ఫర్దర్గా ఈయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఈయన తీసుకుంటున్నటువంటి ఆదేశాలు కావచ్చు, ఖచ్చితంగా పెన్షనర్లు నిరసనలు కావచ్చు, ధర్నాలు తీసుకొచ్చే సిచ్యువేషన్కి మాత్రం తీసుకొచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి Rani.
Okay, thank you Haritha.